ఆస్ట్రేలియా 3-1 తేడాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలుచుకుంది. 10 ఏళ్ల తర్వాత తొలిసారి ఈ సిరీస్ ను దక్కించుకుంది. టీమిండియా ఆటగాళ్లు పెలవ ఫామ్ తో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కోల్పోవాల్సి వచ్చింది. కొత్త ఏడాదిలో ఓటమితో భారత్ మొదలుపెట్టింది. దీంతో సిడ్నీలో భారీ రికార్డులు నమోదయ్యాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందాం.
భారత్ ఆస్ట్రేలియా మధ్య 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా సిడ్నీ వేదికగా జరిగిన చివరి మ్యాచ్లో మూడో రోజు భారత్ 6 వికెట్ల తేడాతో ఘోర ఓటమి చవిచూసింది. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య సిడ్నీ టెస్టు మ్యాచ్ 3 రోజుల పాటు మాత్రమే జరగడంతో 162 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ఆస్ట్రేలియా విజయం సాధించింది. దీని కారణంగా 10 సంవత్సరాల తర్వాత తొలిసారిగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఆస్ట్రేలియా 3-1 తేడాతో గెలుచుకుంది. దీంతో సిడ్నీలో భారీ రికార్డులు నమోదయ్యాయి. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన సిడ్నీ టెస్టు మ్యాచ్లో 3 రోజుల పాటు కేవలం 1141 బంతులు మాత్రమే వేయగలిగింది. దీంతోనే మ్యాచ్ ముగిసింది. ఇది సిడ్నీలో అతి తక్కువ బంతుల్లో ముగిసిన మూడో టెస్టు మ్యాచ్గా నిలిచింది. 1888 నుంచి ఇంత త్వరగా సిడ్నీలో ఏ టెస్టు కూడా ముగిసిపోలేదు. సిడ్నీ మైదానంలో టీమిండియా బ్యాట్స్మెన్ 673 బంతులు ఆడారు. ఇది సిడ్నీ మైదానంలో టీమిండియా ఆడిన అతి తక్కువ బంతులుగా నిలిచింది. ఇంతకు ముందు 1981లో సిడ్నీ టెస్టులో భారత్ 693 బంతులు ఆడింది. 162 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే సమయంలో ఆస్ట్రేలియా రన్ రేట్ 6.00గా నిలిచింది. ఇది ఆస్ట్రేలియా గడ్డపై టెస్టు క్రికెట్లో 150 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన జట్టు తరపున వేగవంతమైన పరుగుల చేజింగ్గా చెప్పవచ్చు. టెస్టు క్రికెట్లో భారత్పై స్కాట్ బోలాండ్ బౌలింగ్ సగటు 16గా నిలిచింది. ఈ సెంచరీలో టీమిండియాపై ఏ బౌలర్ వేయని అత్యల్ప వికెట్లు ఇదే. 2013 తర్వాత సిడ్నీలో 10 వికెట్లు తీసిన తొలి ఫాస్ట్ బౌలర్గా బోలాండ్ నిలిచాడు. ఆస్ట్రేలియాతో జరిగిన 5 మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్ సందర్భంగా ఈ సిరీస్లో టీమిండియా 7 సార్లు 200 కంటే ఎక్కువ స్కోర్ చేయడంలో విఫలమైంది. 2000, 2001వ సంవత్సరంలో ఆస్ట్రేలియాపై వెస్టిండీస్కు ఇదే విధమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు టీమిండియా పేరు కూడా దానితో ముడిపడి ఉంది.